Telugu ప్రేక్షకులు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గొడియాల. సిక్కోలు హ్యాట్రిక్ వీరుడు mp ram mohan naidu కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో శ్రీకాకుళం జిల్లా మొత్తం సందడి వాతావరణం నెలకొంది. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో mp ram mohan naidu ఇంటి వద్ద ఉన్నాం. పెద్ద ఎత్తున అభిమానులంతా చేరుకున్నారు. వారి కుటుంబ సభ్యులంతా, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా ఈరోజు ఢిల్లీలో ఆ ప్రమాణ స్వీకారంలో ఉన్నారు. అయితే ఓవైపు అటువైపు ప్రమాణ స్వీకారం సాగుతున్న సమయంలోనే ఇటువైపు పెద్ద ఎత్తున ఇంటి వద్ద అభిమానులంతా సందడి చేస్తున్నారు. చూడొచ్చు, పెద్ద ఎత్తున తారాజువ్వలు ఎగరేస్తున్నారు. తమ అభిమాన నేతకు అత్యున్నత పదవి రావడంతో వీరంతా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. mp ram mohan naidu cutout పెట్టుకుంటూ ఆయనే మా మధ్య ఉన్నాడంటూ ఆయనతో కలిపి సంబరాలు చేసుకుంటున్నామంటూ ఇక్కడున్న ఎవరైతే ఆయన అభిమానులు అయితేనేమి, టీడీపీ శ్రేణులు అయితేనేమి వీరంతా వచ్చి ఇక్కడ సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు అభిమానులు ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి ఒక హ్యాట్రిక్ సాధించారు. అది ఒక పక్క ఎంజాయ్ చేస్తున్న సమయంలోనే డబుల్ బొనాజా కేంద్ర మంత్రి పదవి రామ్మోహన్ నాయుడుకి వచ్చింది. ఏ విధంగా స్పందిస్తారు?
రామ్మోహన్ నాయుడు గారి హార్డ్ వర్క్ అన్నది ఎప్పటి నుండి ఉంది. ఆయన గెలిచిన దగ్గర నుండి ఇప్పుడు 3 సార్లు ఎంపీగా అయినా ఆయనది ఏ రోజు తగ్గనిది. ప్రజల మనిషి ఎవరు అంటే రామ్మోహన్ నాయుడు.
మా రామ్మోహన్ నాయుడు.
ఆయన ఈ రోజు గెలిచిన దగ్గర నుండి, 2014లో గెలిచిన దగ్గర నుండి ఇప్పుడు వరకు ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళానికి ఎదురులేని నాయకుడిగా నిలబడ్డాడు అంటే ఆయన ప్రతిదినం కష్టపడి ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే మేము ఆయనతో అన్నయ్య అనే అదే పిలుచుకుంటూ మేము అన్నయ్య అనే మేము తిరిగింది 2013 నుండి మేము తిరుగుతున్నాము. ఆయన ఏ రోజు తెల్లవారి 8 నుండి సాయంత్రం 10 వరకు, రాత్రి వరకు ఎంపీ గారు ఎప్పుడు ప్రజల వద్దే ఉంటూనే ప్రజల సమస్యల కోసమే పోరాడే వ్యక్తి ఎవరు అన్నారంటే kinjarapu rammohan naidu. ఆయనకి ఈరోజు క్యాబినెట్లో వచ్చింది అని అంటే ఆయనకు రెండో సంవత్సరంలోనే రావాల్సింది, రెండో ట్రిప్లోనే రావాల్సింది. ఆయన ఎందుకంటే ఆయన ఏ రోజైనా ప్రజల సమస్యని ఢిల్లీలో గళం విప్పాలన్నా, ఏది మాట్లాడాలన్నా ఏపీలో మాట్లాడాలి, గళం ప్రజల సమస్యల్ని చెప్పాలి అంటే పార్లమెంట్లోని mp ram mohan naidu. Rammohan Naidu అన్నది అందరి తరగతులు అంటే పెద్ద తరగతి వారికి, మిడిల్ క్లాస్ వారికి, లో క్లాస్ వారికి అందరితో ఐకమత్యంగా ఉండి అందరికీ ఒకే రకమైన రెస్పెక్ట్ ఇస్తూ అందరితో కలిగి మలిగి అంటే అన్ని విధాలుగా చేస్తూ ఆయన ఉన్నాడు కాబట్టి ఈ రోజుకి ఆయనకి అంత ఇది ఉంది, కీర్తి ఉంది. ఆ కీర్తిని ప్రతి ఎప్పుడు ఆయన ఎన్ని సంవత్సరాలైనా ఆ కీర్తి అలాగే ఉంటుంది.
మీరు చెప్పండి, ఒక మాస్ లీడర్ గా రామ్మోహన్ నాయుడు గడిచిన 10 ఏళ్ళుగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టి మరో 5 ఏళ్ళు వెళ్తున్నారు. ఇలాంటి మాస్ లీడర్ కి ఇంకొక పదవి తోడైంది. ఈ నేపథ్యంలో ఆయన ఫాలోయింగ్ కానీ ఇవన్నీ కానీ ఏ విధంగా ఉంటాయి ఒక అభిమానిగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
గత 10 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం ఆయన ఎంపీగా ఆయన పెర్ఫార్మెన్స్ ఏంటి అన్నది. అటెండెన్స్లో కానీ, క్వశ్చన్స్ రైజ్ చేయడంలో కానీ, ఏ టాపిక్ అటు ఫైనాన్స్ రిలేటెడ్ కానీ, డిఫెన్స్ రిలేటెడ్ కానీ, ఏ టాపిక్ ఏ బిల్ అయినా సరే అతని కాంట్రిబ్యూషన్, అతని ఇన్పుట్స్ ఇవ్వడం కానీ, దాని గురించి మాట్లాడటం కానీ, శ్రీకాకుళం నుంచి వెళ్ళి అప్పుడు ఎర్రన్నాయుడు గారు, ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన లెగసీని కంటిన్యూ చేయడం. ఇప్పుడు ఏంటంటే నిన్నటి వరకు నేషనల్ మీడియా, గత 11వ తారీఖు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో 6వ నుంచి నేషనల్ మీడియా ఒకటే బాబు మోడీ కాంబినేషన్ గురించి మాట్లాడుతున్నారు. నేను ఈరోజు చెప్తున్నాను ఘంటాపథంగా, ఈ 5 సంవత్సరాల తర్వాత బాబు మోడీ రామ్మోహన్ తల్లి కాంబినేషన్ గురించి మాట్లాడుకుంటారు. ఆయనకి ఏ పోర్ట్ఫోలియో వచ్చినా సరే దాన్ని 100% ఆయన తాలూకు కాంట్రిబ్యూషన్స్ నెక్స్ట్ టైం మళ్ళీ ఇక్కడే కలుద్దాం, ఆయన తాలూకు కాంట్రిబ్యూషన్స్ గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ టైం.
బ్రదర్ మీరు చెప్పండి, ఈ నేపథ్యంలో ఫస్ట్ సారి 1,27,000 గెలిచారు, రెండో టారీఖు గెలిచేటప్పుడు 6,000కి తగ్గిపోయారు. రామ్మోహన్ నాయుడు పని అయిపోయింది అని చెప్పి చాలా మంది వైసీపీ వాళ్ళు అన్నారు. అలాంటి వారికి ఒక కేంద్ర మంత్రి స్థాయి ఇప్పుడు వచ్చింది కదా, ఏమని సమాధానం ఇస్తారు?
ఎంతమంది ఎన్ని అనుకున్నా సింహం ఎప్పుడు సింహమే. ఈ సిక్కోలు సింహంకి ఓటమి అనేది లేదు, ఓటమి లేదు.
లేదు.
ఈ రోజు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే పట్టణాభివృద్ధి మన శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం టౌన్ ముఖ్యంగా ఈ రోజు వరకు శ్రీకాకుళం అభివృద్ధి చెందలేదు. పక్కనున్న విజయనగరం తీసుకోండి, వైజాగ్ తీసుకోండి, అన్ని డెవలప్మెంట్ అయినాయి. మన శ్రీకాకుళాన్ని స్మార్ట్ సిటీ కింద మనకి అనౌన్స్ చేశారు, కానీ ఏ స్మార్ట్ సిటీ కూడా లేదు. కానీ ఇప్పుడు డెవలప్ అవుతుంది. రెండోది ఏంటంటే ఎర్రన్నాయుడు గారి ఆశయాలు, ఎర్రన్నాయుడు గారి లక్ష్యాలు అన్నీ కూడా సామరస్యంగా, ఈయన కూడా సామరస్యంగా పేద మధ్యతరగతి గొప్ప అని భేదాలు లేకుండా సామరస్యంగా అన్ని కూడా అందరినీ కూడా సమాన దీంతో చూసుకొని వెళ్ళి ఎవరికి ఏం కావాలో చేసే నాయకుడు కాబట్టి ఈయనకి ఓటమి అనేది ఉండదు,
జిల్లా షేప్ మారిపోతుంది 5 సంవత్సరాలు.
మీతో ఎలా రిలేషన్ ఉంది, మీకు ఎలాంటి విలువ ఇస్తారు?
ఉండబోదు.
భవిష్యత్తులో కేంద్ర మంత్రి స్థాయి పదవి ఉంది కదా, మీ నుంచి ఎలాంటి జరుగుతుంది?
ఆయన ఎంత స్థాయిలో ఉన్నా, కేంద్ర మంత్రిగా ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా ఆయనకి మేమందరం కూడా ఆయన కార్యకర్తలు, తమ్ముళ్ళలాగే సొంత కుటుంబ సభ్యుల్లాగే ఆయన చూసుకుంటారు. ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా కూడా ఆయన మమ్మల్ని చిరునవ్వుతో పలకరిస్తారు. మాకు
ఈసారి ముందే ఊహించారా కేంద్ర మంత్రి పదవి వస్తుందని? కేడర్
కన్ఫామ్ గా వస్తుందని మాకు ఊహించాం సార్.
మీ ఆశలన్నీ ఒక నెరవేరాయి, ఒక మంచి పదవి వచ్చింది. మీ అందరిలో కూడా ఎలాంటి సంతోషం ఉంది ఫైనల్?
సంతోషం అంటే మరి దానికి చెప్పడానికి ఏముంటుంది, ఎందుకంటే ఇప్పుడు
చాలా ఉత్సాహం.
మాకు జిల్లాకు కూడా గర్వకారణం, రాష్ట్రానికి కూడా గర్వకారణం.
గత 3 పర్యాయాలుగా ఈయన ఎంపీగా గెలిచారు. ఈ రోజు కేంద్ర మంత్రి స్థానం వచ్చింది. ఇంకా దానికి సంతోషానికి ఇంకా మేము చెప్పడానికి ఏముంటుంది చెప్పండి.
ఇది మొత్తానికి వీరంతా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. గడిచిన 10 ఏళ్లుగా మా ప్రాంత ఎంపీని అనేక మార్లు ఏదైతే తన వాగ్దాటితో ఢిల్లీ స్థాయిలో తన వాగ్దాటిని నిరూపించుకున్న mp ram mohan naidu ఈసారి కేంద్ర మంత్రి స్థాయి పదవి చేపట్టడంతో మరింత స్థాయిలో తన సొంత ప్రాంతానికి అభివృద్ధి చేసుకునే ప్రయత్నాన్ని చేస్తారని అభిమానులంతా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. తారాజువులు ఎగురుతూనే ఉన్నాయి. గడిచిన గంట 2 గంటలుగా రామ్మోహన్ నాయుడు ప్రమాణ స్వీకారం నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంతో పాటు మొత్తం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న టీడీపీ శ్రేణులు రామ్మోహన్ నాయుడు అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. తమ అభిమాన నేతకు అత్యున్నత పదవి చేకూరడంతో వీరంతా ఆనందోత్సాహాలు వెల్లువ చేస్తున్న పరిస్థితి ఉంది. శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి ప్రశాంత్, తెలుగు వన్ న్యూస్.